వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రతిభగల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధు ప్రీతికి తనానికి దాసురవే అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంట గలుపుతున్న రాస్కేల్వి నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌన్ నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి కారకుడు అవుతున్నా నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీ దండిగా లంచాలు పిండేసి ఊచకాళ్ళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అడగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నా రోగ్ ఈనాటి ఈ సమాజంలో మా లాంటి యువకులు నిరాశ నిస్పృహతో ఇలా తయారవడానికి కారకులు ఎవరు మీలాంటి చీర పురుగులే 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 మొద్దు నిద్ర పాడైపోను ఇక్కడ కర్ర ఎక్కడ దచ్చింది ఊరుకోండి పామ్మ గారు పాపని రాజా ఇచ్చినట్టున్నాడు కాసేపు పడుకోనికండి ఒదుపోయి రావటం ఎందుకు పొద్దు కదా పడుకోవచ్చు ఎందుకు నీకు తెలవదు వెళ్ళు చంపదు అగు ఏమిటే నువ్వు నీ పైన వెంట గారాబం చేయబట్టే సోంవేరి తయారు అయ్యాడు సోంబేరి మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం దేశానికి ఉపయోగం తెలుసా దేశానికి అవును మరి నాలాగొంటో ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రకులు చేసి బస్సులో తగలబెడతామా అలాంటి వేహివ్ చేయకుండా యువతలో నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతతైనా లాభం ఏమ్మా కానీ సంపాదలేనోడు మూడు పూట్ల మిక్కితే ఇంటికి ఎంత ఖర్చు అందుకే అర్ధరాత్రి వచ్చి మెట్ట మధ్యాహ్నం దాకా నిలబోతాను దాని మూలంగా రాత్రి భోజనం తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా ఏనా ఇక పెద్దన్నయ్య అంటావా వాడు తరగతి మనిషి బోర్డు బరువు బాధ్యతలు ఉంటాయి పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి ఇక లాంటి వదులంటావా ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది ఆవిడ పొద్దున లేవాలి ఇక అన్నయ్య ఇదిగో వీడు ఒక పుస్తకాలు పురుగు ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదా ఉంటుంది కాబట్టి తను పెందోడే లేవాలి ఇక పిల్లలు పొద్దునే ఆడుకోవాలి చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందోడే లేవాలి నువ్వు నేను ఎందుకే పెందోడే లేవటం నా మాట విన్నా ఆయనమ్మా

అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి ఏంటయ్యా నాకు సేవలు చేసుకోవటం ఏంటి తాతయ్య ఎలాగో సేవలు చేయలేదు నాకు సేవలు చేసుకో దేవుడు మెచ్చి నీకు స్వర్గ దూరాలు తెలుస్తాడు ఇల్లు అమ్మేయటానికి తీర్మానించుకున్నావా అమ్మకి తప్పేటట్లేదు మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా ఈ వీధి మొత్తం అమ్మినా ఏ ఏమి తీరా నువ్వు నోరు మీరా ఆడి మాటలకి ఏం మీ తాత రెక్కలు బొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడు నా బంధుల్లో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు ఎందుకులేనా అసలు ఈ గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే అయ్యి బాబోయ్ భలేవాడువే చదువు మానేస్తా అంటావేంటి నువ్వేదో కలెక్టర్ అవుతావు ఇంటలి పాతి ఉద్ధరిస్తావని మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పరా అన్నయ్య ఆ పని చేయకు అవును ఇప్పుడు నీ చదువుకి ఎంత ఖర్చు ఢిల్లీ దాకా వెళ్ళాలంటే ఐదు వందలు ఖర్చు అవుతుంది ఆ పైన ఎగ్జామ్ ఫీజు ట్యూషన్ ఫీజు పాత బాకీలో కలిసి కనీసం పాతిక వేలు అవుతుంది పాతిక వేలా మా బాబే అంతేనా పాతికి వేలు అంటే ఇదిగో మా పెద్దనే సర్దుకుంటాదుకోవాలి ఏ పరిస్థితుల్లో నీ చదువు అయిపోవడానికి వీలెదురా ఎంత ఖర్చు అయితే సంగతి నువ్వు నీ ఏర్పాటులో ఉండు అదిగో వచ్చారు నీ గాడిది పూసే గాడిది వచ్చి మేసే ఇక లేచండు నాయనమ్మా సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవా ఉప్పు చేప వండి పెడతా మీ తాత ఇట్ట ఏడ్పిస్తూ తినే తినేవాడ్రా ఈడు ఎన్నే ఆయన పోలికలే